Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోరని ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ prasadam pulihora ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వంద గ్రాముల వరకు చింతపండు తీసుకొని రెండుసార్లు బాగా కడిగేసుకుని ఈ విధంగా నీళ్లు వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చింతపండు ఎంత బాగా నానితే మనకు చింతపండు గుజ్జు అంత బాగా వస్తుంది. నేనైతే ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండును చేత్తో నలపాల్సిన పని లేకుండానే ఒక మిక్సీ జార్లో చింతపండు వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల చింతపండు గుజ్జు వేస్ట్ కాకుండా మొత్తం కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఈ విధంగా చింతపండు గుజ్జు వేసిన తర్వాత చింతపండు నానబెట్టడానికి వేసిన నీళ్ళని కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మనము వడబోసుకోవాలండి. అప్పుడు గుజ్జు మొత్తం చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని దానిలో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకొని వడబోసుకుంటున్నాను. మరి గట్టిగా ఉంది కాబట్టి గుజ్జు దిగడం కష్టం కాబట్టి చింతపండు నానబెట్టుకున్న నీళ్ళని మిక్సీ జార్లో వేసుకుని మొత్తం బాగా కలిపేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఒక గరిటె సాయంతో కలుపుకుంటూ ఉన్నామనుకోండి, గుజ్జు మొత్తం కిందికి వచ్చేస్తుంది, పిప్పి మొత్తం పైనే ఉండిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఒకవేళ మరి బాగా గట్టిగా ఉంది అనుకుంటే చింతపండు నానబెట్టుకున్న నీళ్లు ఉంటాయి కదా, అవి కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ ఉన్నామంటే మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుందండి. చింతపండు గుజ్జు మొత్తం కూడా ఎక్కడే కానీ వేస్టేజ్ అనేది ఉండదు. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే పై పిప్పి మొత్తం కూడా ఇలా ఉండిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసి పిప్పిలో ఇంకేమన్నా గుజ్జు ఉందా అనేసి మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. గుజ్జు చాలా బాగా వచ్చేస్తుందండి కిందికి. మరి గట్టిగా ఉంటే వడబోసుకోలేం కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరి ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. మనము నీళ్లు వేసుకునే దాన్ని బట్టి మనకు ఈ గుజ్జు అనేది తొందరగా అవుతుందా లేటుగా అవుతుందా అనేది ఉంటుంది. చిక్కగా ఉంటేనే మనకు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ pulihora గుజ్జు అనేది. చూసారు కదా, చివరిగా ఈ విధంగా పిప్పి ఉంటుంది కదా, ఈ పిప్పిని చేత్తో ఒకసారి బాగా ఇలా ప్రెస్ చేసుకున్నామంటే ఇందులో ఏమైనా గుజ్జు ఉంటే అది కూడా కిందికి వచ్చేస్తుంది. ఇంకా ఉంది అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా ఇలా వేసుకోవచ్చు గరిటెతో కలుపుకుంటూ. ఇందులో ఏమీ గుజ్జు లేదండి ఇంకా, కాబట్టి ఈ పిప్పిని పక్కకు తీసేసాను. చూసారు కదా, ఈ విధంగా చింతపండు గుజ్జును తీయేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీయేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. మరి ఎక్కువ గట్టిగా ఉంటే ఇంకా తొందరగా కూడా అయిపోతుందండి. మనకు వడబోసేటప్పుడు సరిగ్గా దిగదు కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా మిరియాలు వేసుకొని మొత్తం కూడా బాగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవాలి.
ఇవన్నీ బాగా రోస్ట్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల మనకు ఈ pulihora అనేది చాలా బాగుంటుందండి. అచ్చం మనకు గుళ్ళో పెడతారు కదా chinthapandu pulihora, అలాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా చల్లారిన తర్వాతనే ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఇందులో పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు మనము హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు, కప్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి, ఎక్కడే కానీ మాడకూడదు. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటిలాడేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే మనకు మాడిపోతాయండి. స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకును మనము చింతపండు గుజ్జులో వేసి పక్కనైనా ఉడికించుకొని కలుపుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా పోపులోనే వేసుకొని చింతపండు గుజ్జును కూడా ఇందులోనే వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఏ ప్రాసెస్లో చేసినా సరే మనకు పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అనేది మెత్తగానే పోతుందండి. కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, ఏ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాయి. ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న వెంటనే ముందుగా మనము చింతపండు గుజ్జును తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక సైడ్ నుంచి వేసుకోవాలి, లేకుంటే మనకు వేడి అనేది తగులుతుంది చేతికి. కాబట్టి ఒక సైడ్ నుంచి స్లోగా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది తక్కువ కాకూడదండి. సాల్ట్ తక్కువైందనుకోండి మనకు ఈ చింతపండు గుజ్జు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనము ఎక్కువ చేసుకొని పక్కన కూడా మనము ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు ఉంటుందండి. అలాగే బయట పెట్టామంటే నెల నుంచి రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే మనకు చాలా బాగా నిల్వ ఉంటుందండి. నేనైతే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే రాతి ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు అయినా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఒక టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనం మూత పెట్టకుండా ఉడికించేసుకున్నాం అనుకోండి పక్కకి చిట్లుతూ ఉంటుందండి ఈ విధంగా. కాబట్టి మూత పెట్టేసి ఉడికించుకోవాలి ఆయిల్ బాగా తేలేంత వరకు. ఇలా చూసారు కదా, ఇక్కడ ఆయిల్ బాగా తేలుతూ కొంచెం దగ్గర పడింది కదా. ఈ విధంగా బాగా ఆయిల్ తేలుతూ ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసుకోవడం వల్ల అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోర లాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయినా మనం మసాలా పౌడర్ని చింతపండు గుజ్జులో వేసేసుకొని కలిపేసుకోవచ్చండి ఒకేసారిగా. లేకుంటే మనము అప్పటికప్పుడే చేసుకుంటున్నాం మొత్తం అనుకునేటైతే అన్నంలో కూడా కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులిహోర ఎలా కలపాలో కూడా చూపిస్తున్నానండి. వేడివేడిగా ఉన్న అన్నంలో పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకుంటున్నాను. అన్నం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా వేసుకోవాలండి. అన్నం బాగా చల్లారిపోయినట్టయితే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ని బాగా వేడి చేసి అందులో కొద్దిగా పసుపు వేసి ఆ మిశ్రమాన్ని అన్నంలో కలుపుకుంటే ఈ విధంగా మంచి కలర్లో వస్తుంది. గుళ్ళో చేసే ప్రసాదానికి ఇలాగే చేస్తారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా చేసి పెట్టుకున్న పులిహోర గుజ్జును వేసుకోవాలి. సరిపడినంత మాత్రమే, ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. బాగా తడి తడిగా ఉండేంత వరకు కలుపుకోవాలి. పులిహోర కలిపిన తర్వాత చేత్తో తీసుకుంటే ఈజీగా ముద్దలాగా అయ్యేటట్టు ఉండాలండి. అప్పటి వరకు పులిహోర గుజ్జు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే కొద్దిసేపటి తర్వాత ఈ చింతపండు గుజ్జును బాగా అన్నానికి పట్టి పొడి పొడిగా వచ్చేస్తుంది. మనకు టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చేసిన వెంటనే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుందండి. బాగా ఆరిన తర్వాత చింతపండు గుజ్జు అనేది అన్నానికి బాగా పట్టి చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. ఇది పండగల సీజనే కాబట్టి ఏ పండగలకైనా సరే, ఇంకా దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నా సరే ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు రాయలసీమ స్పెషల్ నిమ్మకాయ పులిహోరని చేసి చూపిస్తున్నాను. ఈ రాయలసీమ స్పెషల్ నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకుని తిన్నారంటే మరెప్పుడు చేసినా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ నిమ్మకాయ పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి
ముందుగా ఒక బౌల్లోకి రెండు గ్లాసుల రైస్ తీసుకున్నానండి. మామూలుగా మనము రైస్ వండుకునేదే, అన్నం వండుకునే బియ్యాన్ని తీసుకుని ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు నేను రైస్ని ఈ విధంగా రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. కడిగిన బియ్యాన్ని ఈ విధంగా వేసేసుకున్న తర్వాత రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుని రైస్ కుక్కర్లో పెట్టేస్తే సరిపోతుందండి. ఈ అన్నం ఉడికేలోపు నిమ్మకాయ పులిహోర చేసుకోవడానికి మనము కావలసినవన్నీ రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, మీడియం సైజువి. అలాగే ఒక అంగుళం అల్లం వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ జార్లో ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి.
మరి పేస్ట్ లాగా ఉండకూడదు, అలా అని మరీ ఎక్కువ బరకగా ఉండాల్సిన పని లేదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ మసాలా వేసుకోవడం వల్ల మనకు ఈ నిమ్మకాయ pulihora అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రాయలసీమ స్పెషల్ అండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవచ్చండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇంకా శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి pulihora. తర్వాత రెండు ఎండుమిరపకాయలు తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇదంతా మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిటక ఇంగువ కూడా వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మనము వేసుకున్న మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మకాయ పులిహోరకి రెడీగా ఉన్నట్టేనండి ఈ పోపు అనేది. ఇప్పుడు మనము అన్నం ఉడికిందో లేదా కూడా చెక్ చేస్తాము. అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చుకోవాలండి. ముందుగా ఇందులో రెండు నిమ్మకాయలను ఈ విధంగా నిమ్మరసాన్ని పిండేస్తున్నాను. అన్నం చల్లారిన తర్వాతే ఇలా నిమ్మకాయ పిండేసుకోవాలండి. ఈ విధంగా నిమ్మరసం పిండేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాను. తర్వాత ముందుగా మనము పోపును ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. అన్నం మొత్తానికి కూడా బాగా పట్టే విధంగా అన్నం మొత్తానికి కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోవచ్చండి, మీ ఇష్టము. ఈ విధంగా చేత్తో కాకుండా గరిటెతోనే కలుపుకున్నాం అనుకోండి, అన్నం అనేది బాగా నిల్వ ఉంటుందండి. మనం ఈ రోజు చేసుకున్నా సరే మరుసటి రోజు వరకు కూడా అన్నం అనేది పాడవదండి. మనం చేత్తో కలుపుకున్నామంటే తొందరగా పాడైపోతుంది. కాబట్టి ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగుంటుందండి.
కానీ చాలామంది pulihora చేత్తోనే కలుపుతూ ఉంటారండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఎక్కువసేపు కూడా నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.